గురుభ్యాయ నమః, గణపతాయ నమః, సర్వే జనో సుఖినో భవంతు. తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు, అదేవిధంగా ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అని తెలుగు పదం అండి, యుగాది సంస్కృత పదం అండి. యుగ అనగా కాలమని, ఆది అనగా ఆరంభమని. అదే యుగాకి మరొక అర్థం ఏమిటి అంటే నక్షత్రాల గమనం అని అర్థము. నక్షత్రాలు చుట్టూ తిరిగి మళ్ళీ ప్రారంభ దశలో మొదలవుతుంది కాబట్టి దానిని ఏమంటారయ్యా అంటే మనం కాలగమనం అంటాం. అంటే మరలా ప్రారంభ దశలో వస్తుంది కాబట్టి తెలుగు నామ సంవత్సరం అని పిలుస్తూ ఉంటాము. ప్రతి సంవత్సరానికి ఒక తెలుగు నామ సంవత్సరం ప్రారంభం అనేది అవుతుంది. 2024-25 కాలంలో మనకి శ్రీకోది నామ సంవత్సరం ప్రారంభమయ్యింది. అదేవిధంగా 2025 నుంచి 26 వరకు శ్రీ విశ్వావసు నామ సంవత్సరం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రోజున పంచాంగం చూపిస్తూ ఉంటారు. అసలు పంచాంగం ఎందుకు చూపించాలి అంటే పంచాంగాలు మనలో మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది 5 అంగాలు. అంగాలు అనగా భాగాలు. 1 తిథి, 2 వారం, 3 నక్షత్రం, 4 యోగా, 5 కరణం. ఈ యొక్క ఐదు భాగాలతోటి పంచాంగం అనేది చూస్తాం. తిథి, వారం, నక్షత్రం, అంతే కదండి. ఒక మంచి పని ప్రారంభమవుతున్న దశలో మనం ఏం చేస్తామంటే తిథి చూసుకుంటాము, వారం చూస్తాము, నక్షత్రం చూస్తాము, టైం చూస్తాము. వీటిని మొత్తాన్ని బేస్ చేసుకొని మంచి రోజు అనేది చూస్తూ ఉంటుంది. వివాహం కావచ్చు, అది వ్యాపారం ప్రారంభ దశ కావచ్చు, ఏదైనా కావచ్చు. కాబట్టి వీటి మొత్తాన్ని కూడా కలిపి పంచాంగం అనేది చూస్తాం. అది ఎప్పుడంటే తెలుగు మాసము, తెలుగు యొక్క నామ సంవత్సరం ప్రారంభ దశలో పంచాంగంలో మనం ఈ యొక్క నక్షత్రాలు, రాసులు ఉంటాము. అదేవిధంగా వచ్చేసి మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఆ యొక్క తెలుగు నామ సంవత్సరాలు సంవత్సరానికి ఒకసారి ఎందుకు మారుతుంది అంటే దానికి ఒక స్టోరీ ఉందండి. ఒకనాడు నారదుడు విష్ణుదేవుడి దగ్గరికి వెళ్ళాడండి. వెళ్ళి, విష్ణుదేవ, నీ మహిమ ఎవరి మీద చూపించు, నా మీద కాదయ్యా అని చెప్పేసి ఈ నారదుడు అన్నమాటకు చిరునవ్వుతోటి ఆ విష్ణుదేవుడు ఏం చేశాడంటే, సరే కానీ నారదా, నువ్వు ఒక బిందె తీసుకెళ్ళి నది నందున నీరు తీసుకురా పో అని చెప్పేసి ఆజ్ఞ వేస్తాడు విష్ణు. వేసినప్పుడు ఆ ఆజ్ఞను అనుసరించి ఆ నారదుడు ఆ బిందెను తీసుకొని నదికెళ్ళి నీళ్లు ముంచే యొక్క సమయమున కన్యగా మారిపోతాడు నారదుడు. కన్యగా మారిపోయిన ఆ నారదుణ్ణి ఆ దేశపు రాజు గుర్రం మీద వస్తూ ఉండగా చూసి మనసు పాడేసుకుంటాడు. ప్రేమ కలిగి ఆ యొక్క కన్యను వివాహం చేసుకోవాలనే ఆలోచన కలుగుతుంది ఆ దేశపు రాజుకు. సరే అని చెప్పేసి నేను వివాహం చేసుకుంటాను, నీకు అంగీకారమేనా అని చెప్పేసి ఆ దేశపు రాజు కన్యను అడగ్గా మన అంగీకరిస్తుంది ఆ కన్య.
ఆ కన్య అంగీకరించి సరేనని వాళ్ళకి వివాహమయ్యి 60 మంది సంతానం కలుగుద్ది అన్నమాట. 60 మంది సంతానం కలిగి సుఖశాంతులతో ఉన్న ఆ యొక్క కుటుంబము ఒకనాడు విపరీతమైన వానతోటి, అదేవిధంగా వాగులు పొంగి, నదులు పొంగి ఆ యొక్క కుటుంబం అంతా కొట్టకపోయినది. ఆ యొక్క సమయమున నారదుడు కన్య రూపంలో ఉన్నాడు కదా, నారాయణ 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 అంటూ నామస్మరణాన్ని పలికాడు. ఆ యొక్క నామస్మరణానికి ఆ విష్ణుదేవుడు ప్రత్యక్షమయ్యి కన్య చెయ్యి పట్టుకోగానే వెంటనే మరలా నారదుడు రూపాన్ని ధరించాడు నారదుడు. అప్పుడు నారదుడితోటి ఈ విధంగా చెప్తున్నాడు, నీకు సంతానాన్ని కోల్పోయానని బాధతో ఉన్నావు నారద, నీ బాధకు ఫలితంగా ఏమిటి అంటే ప్రతి ఒక్క సంవత్సరం నాడు కూడా ప్రతి ఒక్క తెలుగు నామ సంవత్సరంతో నీ యొక్క 60 మంది సంతానము పేరుతోటి ఈ తెలుగు నామ సంవత్సరం ప్రారంభం అవుతుంది అని ఆ యొక్క నారదుడికి ఆ విష్ణుదేవుడు వరమిస్తాడు. దాని ప్రకారంగానే ఇప్పుడు మనం ప్రతి ఒక్క సంవత్సరం కూడా పోయిన 2024 నుంచి 25 వరకు శ్రీకోది నామ సంవత్సరం అని.